నమస్కారం సార్, మీరు వెళ్ళి కూర్చోండి.
మళ్ళా వచ్చిండు.
ఈ సైడ్ అందరు మీరు వెళ్ళి కూర్చోండి. వైష్ణవి కూర్చోండి, మీరు ఉండాలి. అందరికీ నమస్కారం. మా అందరి జర్నీ మీ అందరికీ తెలిసిందే, కొత్తగా చెప్పేదేం లేదు. నాది, శిరీష్ గారిది అండ్ మాతో పాటు లక్ష్మణ్ గారు ఉండేవారు. సో ఎక్కడో ఆటోమొబైల్ ఫీల్డ్లో నుంచి మొదలై సినిమా పైన ఇంట్రెస్ట్తో డిస్ట్రిబ్యూటర్, అక్కడి నుంచి ప్రొడ్యూసర్గా ప్రొడక్షన్ అవుతుంది. 20 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా రీచ్ చేశాం. So Harshit is biotech engineering చెయ్యాలి అని వాళ్ళ mother is very good student, బాగా చదువుకోవాలి. సో వాడికి ఒక క్రుషల్ టైం వచ్చినప్పుడు మేమందరం వెకేషన్కి వెళ్ళేటప్పుడు బస్సులో కాన్వర్సేషన్ వచ్చింది.
షేరింగ్ చేసి గొడవలు అయినాయి మాకు తెలుసా?
You have 3 options, అమ్మ చదువుకోమన్నట్టు చదువుకొని నువ్వు ఎడ్యుకేషన్ సైడ్ స్ట్రాంగ్ అవ్వడం, ఆటోమొబైల్ ఫీల్డ్ కాబట్టి ఆటోమొబైల్, లేదు నేను సినిమాలో ఉన్నాం కాబట్టి సినిమా అన్నప్పుడు టైం తీసుకొని సినిమా అంటే ఇంట్రెస్ట్ అని సినిమాలోకి వచ్చాడు.
మేము చాలా మంది అవాయిడ్ అయిపోయినాయి తెలుసా షేరింగ్లోనే. ఏదైనా ఏముంది, 10 తీసుకుంటే ఒకటి ఇయ్యమా కానీ.
తీసుకున్నా నాకు నాకు తెలుసు దసరా అయిపోయింది కదా.
తర్వాత యుఎస్ వెళ్ళి సినిమా గురించి నేర్చుకొని రావడం, అలా హర్షిత్
నాకు తెలిసింది దాన్ని ఫస్ట్.
సినిమా ఫీల్డ్లోకి రావడం జరిగింది.
తర్వాత జూమ్ కాదు, మళ్ళీ ఎందుకు వెళ్ళాం కనిపించాము.
అలాగే అన్సిత, సో సినిమా చూస్తూ అన్ని
అవునవును అవును.
పిఆర్ఓ ఉందంటే వీడియోలు బాగా దిగుతాం అని అడుగుతాడు నన్ను.
చేస్తూ షూటింగ్లు వస్తూ ఉండేది, కానీ ఎప్పుడు సినిమా ఫీల్డ్లోకి వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
అందుకు.
బట్ ఎంబీఏ చేసిన తర్వాత మా థియేటర్స్ చూసుకోవడానికి అకౌంట్స్ అవి బాగుంటుంది చూసుకో అని చెప్పా.
ఏమి
దాని తర్వాత మ్యారేజ్ తర్వాత she also production ఈ ఐడియా వచ్చినప్పుడు, దిల్ రాజు ప్రొడక్షన్ ఐడియా వచ్చినప్పుడు అన్సిత హర్షిత్తో జాయిన్ అవుతానని దిల్ రాజు ప్రొడక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఆశీష్ చిన్నప్పటి నుంచి బాగా డ్యాన్సులు చేసేవాడు. ఫంక్షన్లలో మా దాంట్లో అందరం కలిసి మన బాగా డ్యాన్సులు చేస్తున్నావు, మేబీ నువ్వు ఎప్పటికైనా హీరో అవుతావేమో అని. ఆశీష్లో అది ఎక్కడో అది పడిపోయింది. ఆశీష్ కూడా వన్ ఫైన్ డే వచ్చి ఏంటంటే అదే అన్నారు కదా హీరోని అవుతానంటే, హీరోని అవ్వడం అంటే అంత ఈజీ కాదు, You want work hard, ఏమేమి
ఏం చేస్తుండే? తీసిండు తీసిండు.